Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము. రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండుట రాజు చూడగా ఆమె అందు అతనికి దయ పుట్టెను. హల్లెలూయా. ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుని దయ నీ ఎడల కనుపరచబడబోతుంది. మనుషుల దయ నీ ఎడల కనుపరచబడబోతుంది. హల్లెలూయా చెప్దామా? దేవుని దయ మరియు మనుషుల దయ మన ఎడల కనుపరచబడబోతుంది. హల్లెలూయా. ఈరోజు రాణి అయిన ఎస్తేరు ఎడల రాజు దయ చూపించాడంట. ఈరోజు నీ పైన అనేక మంది విరోధులు లెగుస్తున్నారా? మనుషులు నీ పైన కనికరం చూపడం లేదా? నీవు నమ్మిన వారే నిన్ను మోసం చేస్తున్నారా? అయితే ఈరోజు దేవుని దయ నీ పైకి దిగిరాబోతుంది. దేవుని దయ నీ పైన నిత్యము నిలిచి ఉండాలి అంటే నీ జీవితంలో ఉపవాస ప్రార్థన అనేది చాలా ముఖ్యము. దేవుని దయ వలన ఏమొస్తది అంటే నీవు రక్షించబడతావు, నీ కుటుంబము రక్షించబడుతుంది, నీ ఆపద సమయంలో నీకు సహాయము అందించబడుతుంది. హల్లెలూయా. ఈరోజు ఉపవాస ప్రార్థన ద్వారా, కన్నీటి ప్రార్థన ద్వారా, విజ్ఞాపన ప్రార్థన ద్వారా మాత్రమే దేవుని దయను మనము పొందుకోగలము. నీ జీవితంలో ఉపవాస ప్రార్థన అనుభవం నీకుందా? మందిరంలో కన్నీరు కార్చే అనుభవం నీకుందా? దేవుని ఎదుట విజ్ఞాపన చేసే అనుభవం నీకుందా? ఒకవేళ ఆ అనుభవం గనక నీకు లేకపోతే ఇప్పటి నుంచే అనుభవాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ విజ్ఞాపన చేస్తూ దేవుని సన్నిధిలో నువ్వు గడిపే వ్యక్తివైతే దేవుని దయ నీ పైకి, నీ కుటుంబం పైకి దిగిరాబోతుంది. హల్లెలూయా. దేవుని దయను బట్టి మనుషుల దయ కూడా నీ పైకి, నీ కుటుంబం పైకి దిగి వస్తుంది. నీ పై అధికారుల దయ నీ పైకి వస్తుంది. నిన్ను కనికరించలేని వారి మనస్సుని దేవుడు నీ వైపు త్రిప్పి వారి యొక్క దయను నీకు కలిగేటట్లుగా దేవుడు ఈరోజు చేస్తాడు. హల్లెలూయా. నీ పైన ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒకవేళ నిన్ను అభ్యంతరపరుస్తూ, ఆటంకపరుస్తూ, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారేమో, ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల వారికి దయను పుట్టించబోతున్నాడు. నీ పై అధికారులతో దేవుడు మాట్లాడబోతున్నాడు. నీ ప్రొఫెసర్స్ తో దేవుడు మాట్లాడబోతున్నాడు. నీ పట్ల వారిలో ఒక దయను, కనికరాన్ని దేవుడు పుట్టించబోతున్నాడు. హల్లెలూయా. అధికారుల హృదయాలు నీ వైపు దేవుడు తిప్పబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఉపవాస ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, దేవునితో సమయము గడిపే అనుభవంలోనికి ఈ రోజు నువ్వు వచ్చినట్లయితే ఈ వాగ్దానము నీ జీవితంలో, నీ కుటుంబంలో నెరవేరుతుంది. మనుష్యుల దయ దేవుని దయ నీపై నీ కుటుంబంపై నిత్యము నిలిచి ఉంటది. హల్లెలూయా. దేవుడు అనేకమైన అద్భుతాలతో, ఆశీర్వాదాలతో, తన దీవెనలతో నిన్ను నీ కుటుంబాన్ని ముందుకి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, ఇప్పుడే ప్రభా నీ దయ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిపైకి దిగి వచ్చును గాక. దేవుని దయందు, మనుషుల దయందు నిత్యము వీరు వర్ధిల్లుదురుగాక. ప్రభా తండ్రి, వీరి పైకి లెగిస్తున్న విరోధులు యేసు నామంలో అణిచివేయబడుదురుగాక. ప్రభా తండ్రి, నీ బిడ్డల్ని మీ రక్తకోటలో భద్రపరచండి. కీడు ప్రమాదము సంభవించకుండా తండ్రి మీ మహిమలో భద్రపరచండి. రోజంతా నీ కృపను తోడుగా ఉంచండి ప్రభా. వీరు ఎక్కడికి వెళ్ళినా నీ కాపుదల భద్రతను దయచేయండి. అధికారులతో ప్రభా వీరి పక్షాన్ని మీరు మాట్లాడండి. రాజకీయ నాయకులతో ప్రభా వీరి పక్షాన్ని మీరు మాట్లాడండి ప్రభా. తండ్రి, వీరి పక్షాన మీరు నిలబడండి పరిశుద్ధాత్ముడా. ప్రతి ఒక్కరిని ప్రభా నీ మహిమలో భద్రపరిచి రోజంతా నీ అద్భుతమైన కృప చేత నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ రోజు మరి ముఖ్యంగా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న మీ అందరికీ కూడా మా తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీకు నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యము, నూతన ఆశీర్వాదాలతో దేవుని దయందు, మనుషుల దయందు నిత్యము మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్. ఈ ఛానల్ ని మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గనక వెంటనే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. ఒక్కొక్కరు కనీసం 10 మందికైనా మన యొక్క ఈ అనుదిన ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమాన్ని మీరు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే గనక మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగనే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీకోసం ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజంతా దేవుడు తన మహిమలో కాపుదలిస్తూ, భద్రతనిస్తూ, సంతోష సమాధానాలతో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.